Hello hi friends, welcome back to my channel Jaya Chandra's world. అందరూ బాగున్నారా? అందరికీ నమస్కారం. నేను చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియోలో స్త్రీ యొక్క ఐదవతనానికి ప్రతీక అయిన తాళిబొట్టును గురించి తెలుసుకుందాం. స్త్రీ యొక్క ఐదవతనానికి ప్రతిరూపమైన మంగళసూత్రాలను అప్పుడప్పుడు పెరిగిపోతూ ఉంటాయి కదా. అలా మంగళసూత్రాలు పెరిగినప్పుడు కొత్త మంగళసూత్రాలను ఎప్పుడు కూర్చుకోవాలి, మంగళసూత్రాలను కూర్చుకునేటప్పుడు ఎటువంటి నియమాలను పాటించాలి అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. మన హిందూ సాంప్రదాయం ప్రకారం వివాహమైన స్త్రీలు తాళిబొట్టును, సూత్రాలను ధరిస్తారు. మన సనాతన ధర్మాలను అనుసరిస్తూ తాళిని ఎంతో పవిత్రంగా చూసుకుంటారు. స్త్రీ యొక్క ఐదవతనానికి ప్రతీక అయిన ఈ తాళిబొట్టు పెరిగినప్పుడు కొత్త సూత్రాలను కూర్చుకునేటప్పుడు ఎలాంటి నియమాలను పాటించాలి అనే దాని గురించి తెలుసుకుందామండి. కొత్తగా మంగళసూత్రము కూర్చుకునేటప్పుడు మంగళవారము, శుక్రవారము, శనివారము కూర్చుకోకూడదు. అలాగే అమావాస్య, పౌర్ణమి, అష్టమి, నవమి, చవితి తిథులు కొత్తగా మంగళసూత్రాలను కూర్చుకోవడానికి మంచిది కాదండి. మంగళసూత్రాలను కూర్చుకునేటప్పుడు గురువారం చాలా మంచిది. అలాగే గురువారంతో పాటు మంచి తిథి వారము చూసుకొని ఉదయము 12 గంటల లోపల రాహుకాలము, యమగండము, వర్జ్యము లేకుండా చూసుకొని మంగళసూత్రాలను కూర్చుకోవాలండి. మంగళసూత్రాలను కూర్చుకునేటప్పుడు మన మెడలో పసుపు తాడును, పసుపు కొమ్మును కట్టి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మన మెడలో మనం వేసుకునేది బంగారు గొలుసు అయినప్పటికీ కూడాను సూత్రాలు, గుళ్ళు, పగడాలు, ముత్యాలు అన్నీ కలిపి 9 సంఖ్య వచ్చేలాగా లేదా బేస్ సంఖ్య వచ్చేలాగా పసుపు తాడులో వేసుకొని కూర్చుకోవాలండి. మనం కూర్చుకునేటప్పుడు మన తూర్పాభిముఖంగా కూర్చొని అమ్మవారి యొక్క నామాలను స్మరిస్తూ ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ లేదా ఓం గౌరీదేవి నమః అనుకుంటూ కొత్త సూత్రాలను పసుపు తాడులోకి కూర్చుకోవాలండి. పసుపు తాడులోకి సూత్రాలను కూర్చుకునేటప్పుడు ఒక శ్లోకాన్ని చెప్పుకోవాలి. అదేంటంటే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణీ నమోస్తుతే. ఇలాంటి శ్లోకాన్ని చెప్పుకోవాలి. చెప్పుకోవడం రాని వారు కనీసం మొబైల్లో అయినా సరే అమ్మవారి యొక్క నామాలను, శ్లోకాలను వింటూ కొత్తగా తాళిబొట్టును కూర్చుకోవాలండి. కొంతమంది వాళ్ళ పద్ధతి ప్రకారం బంగారు గొలుసులో రాగి తీగతో సూత్రాలను అల్లించుకొని వేసుకుంటారు. అది వాళ్ళ యొక్క ఆచారాల ప్రకారం ఉంటుందండి. కానీ చాలామంది కూడాను మంగళసూత్రాన్ని పసుపు తాడులోనే కూర్చుకుంటారు. అదేవిధంగా మనం మంగళసూత్రాన్ని ఎప్పుడూ కూడా ఫ్యాషన్ పేరుతో చెప్పి తీసి పక్కన పెట్టేయకూడదండి. వివాహమైన స్త్రీ ఎప్పుడూ కూడా ప్రతి నిత్యము మంగళసూత్రాలను ధరించాలి. అంతేకాకుండా మంగళసూత్రంలో పిన్నీసులు, ఇనుప వస్తువులు లేకుండా చూసుకోవాలండి. ఈ విధంగా మంగళసూత్రంలో పెరిగినప్పుడు కొత్తగా మంగళసూత్రాన్ని ఈ విధంగా కూర్చుకోవాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.